ఐదు చేతుల రక్తం లాగబడ్డరా ఎల్లమ్మ. మరి బలమూరినే రాజులైతేరాయ్ బలమైతేనే నీకుంటుంటారాయ్ కలగొట్టుకుంటే కలకుంటారు మరి కలకుంటారు వస్తా ఉన్నాయ్ చేతగొట్టుకుంటే చేతకుంటారు చేతకుంటారు వస్తా ఉన్నాయ్ పిల్ల పిల్లనే ముని రాజురాయ్ బిడ్డ పిల్లలే పిడికిలు పట్టారాయ్ కాకి పిల్లల కళ్ళు ముయ్యాలు పట్టారాయ్
బిడ్డ
నాలుగు దిక్కుల్లా నాలుగు ముత్తారు మరి పిండకూడునే ఎట్టబట్టారాయ్ పెట్టిన బోనము ఏనాడు పిండకూడు పెట్టబడ్డ ఎల్లమ్మ విటు రేణుక ఎల్లమ్మ మరి గజారీటినే అగ్గి పెట్టారాయ్ మరి అగ్గివేరినే పెట్టారు పట్టారాయ్ అగ్గివేరి పెట్టి కనుక మరి దుందుకుంటే పల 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 కండ కడల కట్టుకుంటే ఎల్లమ్మ విటు నేను పోరాడి తవలవై దేవుడా, నేను చచ్చాను వారు తెచ్చి నీకు బిడ్డ కోడి కట్టాయరా తండ్రి, ఏమి చేతరాయరా అయ్యా, నేను కట్టుకురాలు మాత్రం చేతరాయరా తండ్రి, నేను ఏ చేతరాయ్యా అవి పొగుడమాయమైన తండ్రి, నేను ఎంత ఎంత ఏమి ఎక్కరచ్చే ఇవన్నీ నీ చేతలు నీ సాగు కొరకే ఎత్తినా. నేను సత్య భర్తకు సరకం ఎత్తుకుంటానంటే, నేను మన భర్తకు మంటాలు ఎత్తుకుంటానంటే, నా రాతకు ఇంటికి తండ్రి నీ చిగురు గుళ్ళ చిచ్చు పెట్ట కదరా అనుకోని పక్కన ఏనాడు పత్తికాయలు వలిగి ఎల్లమ్మా కాగితానికి అగ్గి పెట్టి ఎనకమరి చూసుకుంటా ఎనకమరి చూసుకుంటా ఓ భగవంతా, ఇవాళ నా భర్త సాగు చేసిన సంగతి ఇక్కడ చూస్తూ ఎవడు గవా ఎవడు అడవిలో నేను భర్త సాగు ఎత్తున్నా. రేపు పొద్దుగల్ల నా కడుపున పుట్టిన కొడుకులో బిడ్డలో నా తల్లి ఆడు వచ్చిందంటే నువ్వు సావెత్త చేసినావంటే ఇక్కడ వంతులు మత్తులు మరికొన్న గోవులు ఓ కరకపాసలాలా ఓ గండేరి ఎట్లాల నా భర్త సాగు చేసినట్టుగా మీరు గవాయి. అయ్యయ్యో వద్దురాల మద్దురాల నా భర్త సాగు చేసినట్టుగా మీరు ఎలా గవాయి. అయ్యయ్యయ్యో తొక్కల బాణం మీకంగానే అప్పుడే 12 తిరుత ప్రతాప నాగన్న అయింది. ప్రతాప నాగన్న కాడదిరి వాళ్ళ కావలి. అటువంటి గుణంగా ఎత్తారు గంట కూడా ఈగ రాకుండా కాకి రాకుండా గద్ద రాకుండా మానవ రాకుండా 24 ఏళ్ల దాకా కాడదిరి వాళ్ళ కావలి ప్రతాప నాగన్న తొక్కల బాణం. నా భర్త ఏనాడైతే మరణమైపోయాడు, నా కొడుకులు పుట్టి పెరిగి నేను ఇంటికి వచ్చేదాకా ఎండేటి మంట మండాలి, ఎల్లేటి పొగ వెళ్ళాలి, మరి కాలేటి కాశం కాలాలి. దీవెన బట్టి ఎల్లమ్మ ఏనాడు వద్దపడ దూరం వెళ్ళిపోయింది. పల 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 పత్తికాయల వలుగుతుంటే కూడా ఎల్లమ్మ సొగ కొడుకు మాలిపోయి ముత్యాల వరాల ఆరగొట్టింది ఆమె తొవ్వల. ఆ ముత్యాల వరాలు ఉంటే వరకల్లా ముత్యాల వరాలు బట్టి అక్కడ మంచమావిడ పట్టం కట్టుకుంది రేణుక ఎల్లమ్మ. మంచమావిడ పట్టం కట్టుకొని కొడుకులు కనుక్కొని కొడుకుతోని ఎల్లమ్మ బాగపడుకుంటా ఉన్నది. కానీ ఇది సింగి అవది.
మామా 12 12 24 50 ఏళ్ళ పోతే నీ కొడుకు ఉన్నాడు ఉన్నాడు అన్న మాటనే కానీ ఒక్కసారి కళ్ళతో చూడలేదు, పళ్ళతో వరకలిస్తున్నాడు. మరి నీ కొడుకు ఉన్నాడా మరి లేడా? మరి ఏం చేయాలి ఇప్పుడు నేను?
ఏమో నాకేం
మరి ఏమంటావా పిల్లవాడు నీ కొడుకును?
ఓ సింగ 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 అని పిలు.
పిలిస్తే వస్తాడు లేకపోతే అంటావా?
ఆడు
అరే వల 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 సింగా సింగా ఎందువాడు ఎందువాడు మామ
ఓ పడగుడు సింగ ఓ పడకావు.
మళ్ళీ విలువన్నా వల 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 సింగో సింగా ఇందువారు ఇందువారు.
అయితే
అరే వల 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 సింగో సింగా ఇందువారు ఇందువారు ఇందువారు.
ఆయన పిలిస్తే వాళ్ళకినట్టున్నాడు,
అవు
పిలిస్తే వాళ్ళకినట్టున్నాడు,
నీ కొడుకు తట్టే మనుషులు.
పిలిస్తే వాళ్ళకినట్టున్నాడు.
ఆవు వల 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 సింగో సింగా ఇందువారు ఇందువారు ఇందువారు. పొగుడారి గొంతులారా సింగడి కాచినాడా మారంగడి కాచినాడా. కొమటారు గొంతులారా సింగడి కాచినాడా మారంగడి కాచినాడా. అయ్యా రావణుడి ఓ పంతులారా సింగడి కాచినాడా మారంగడి కాచినాడా. అయ్యా రచనకుతున్న ఊరలులారా సింగడి కాచినాడా మారంగడి కాచినాడా. అయ్యా కాపువారు ఓ కాకలారా సింగడి కాచినాడా మారంగడి కాచినాడా. సింగడి కాచినాడా మారంగడి కాచినాడా. నా సింగడి కాచినాడా మారంగడి కాచినాడా. వల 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 సింగ సింగ ఇందువాల ఇందువాల ఇందువాల.
ఒల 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 సింగి సింగి కొమటోరు గొంతులారా సింగాల చిన్నమ్మ మా రంగియాల చిన్నమ్మ. అరే కొమటోరు గొంతులారా సింగాల చిన్నమ్మ మా రంగియాల చిన్నమ్మ. రత్తలగుతున్న రాజులారా సింగాల చిన్నమ్మ మా రంగియాల చిన్నమ్మ. అరే సింగాల చిన్నమ్మ మా రంగియాల చిన్నమ్మ. ఒల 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 సింగి సింగి
మామ తట్టే మనుషులు
కష్టం వచ్చినట్టు
తట్టే.
ఏ
అరే సుల్లాను చిన్నాను సుల్లాను
చిన్న అరే చిన్న అన్ననే తోలోనే తప్పు.
అరే చిన్నయ్య, అరే బాబు
డాడీ ఓ బాబు గారు డాడీ
బాబు అబ్బో అలా నానా ఎప్పుడు వచ్చినారు?
అవ్వ నేను ఇప్పుడు
మరి పిల్ల
అరే ఎటు పోయినావంటావా?
అరే ఇన్నో జిల్లాకి ఏడేడు తిరిగి వచ్చినావు, ఏ రాజ్యం తిరిగి ఏ రాజ్యం తిరిగి వచ్చినావు, ఏ దేశం తిరిగి వచ్చినావు?
ఇన్ని రోజుల కోలే ఎటు పోయినావంట?
తూర్పు పోయినావా, పడమట పోయినావా, ఉత్తరం పోయినావా, దక్షిణం పోయినావా? చెప్పు.
నేను ఎటు పోయినట్టవా? నేను ఇన్ని రోజుల కోలే కుర్మల కుర్మల కట్టే కట్టేవాడు.
అరే గుర్మోల ఏమైనా అంటే ఇది ఏది ఎక్కడ పురమా?
ఎక్కడ పోం
ఎక్కడ పురం వాళ్ళు గుద్దలు అందరూ.
కాదురా, పొద్దుగాల నుంచి ఈయనే ఉన్నావు, ఏ ఊరని మాట్లాడుతావు నువ్వు? పొద్దుగాల నుంచి ఈయనే ఉన్నావు, ఇదే ఊరని మాట్లాడుతామే?
నాకు ఆదిరాస్తున్నా.
యాదికి రాదు కుర్మల కట్టేవన్నా
స్వామి యథార్థంగా కత్తినేమో ఆడుకుంటుండే.
అరే అరే
నేను ఎల్ల బేసం కట్టి ఒకటి మీద కూర్చుంటే 5 ఏళ్ళు లేకపోతే కురుమోడు.
అట్లుంటుంది మా అంచనా, మా ఊరు అంచనా సిగవాడి అంచనా అన్నట్టు.
అరే ఇది ఏం కులం రా?
అవు నాదంటే ఎక్కడ కులం, ఎరకల కులముల కుంచెరకల కులం పెద్దది.
ఎరకలి కులం. ఏం కులం అంటే కుందరి కులం, కులం పెద్దది.
కుంచెరకల కులం పెద్దది కాబట్టి కట్టేవైనంటే తప్పనుకున్నావా?
అవు అవు తప్పేదా?
అరే కాదురా, కురుమల కుంచెలు కుంచెలు కట్టేవైనా
ఓహో కుంచెలా, నాకన్నా చెప్పారా
గట్ల చెప్తున్నా నీ నువ్వు పెట్టినట్టున్నారా?
నీ అవ్వనగా. అరే ఆగని నువ్వు నాలుగు రాజులు పోయినా, మూడు రాజులు మూడు రాజులు పోయినావు, ఏమైనా వేసుకున్నావు?
మూడు రాజాలు అయినా నాకు ఇలాంటి నవ్వుకుంటారా?
అరే
మూడు రాజాలు అయినా ముగ్గురు వేసుకున్నా.
కొన్ని ఎవరి ఎవరిగా
నా ఏమంటే కాదంటే రోడ్లేరు కానీ అరే ముగ్గురు వేసుకుంటే ముగ్గురికి ఏమైనా పుత్ర సంతానం అయినా?
అడుగుతా రావు.
చెప్పరా.
ముగ్గురు చేసుకున్నావు, ఆగని మూడు రాజులు పోయినావు, ముగ్గురు చేసుకున్నావు. మరి ముగ్గురికి ఏమైనా పిల్లలు సంతానమైనా?
అట్లా ముగ్గురు ముగ్గురు బిడ్డలు, ముగ్గురు ముగ్గురు కొడుకులు.
అడిగినట్టే నువ్వు ఆగని అడుగుతాడు. అరే ఫస్ట్ బిడ్డల కొడుకులు రా చెప్పు.
కొడుకులు పెద్దలు, బిడ్డలు పెద్దలా?
ఆవు
ఇగో బిడ్డలు పెద్దలు.
బిడ్డలు పెద్దలు, బిడ్డల పేరు ఏం పేరు రా చెప్పు.
పెద్ద బిడ్డల పేరా? ఇగో పెద్ద పెద్దల్ని, ఇక చిన్న చిన్నల్ని, నడుపుకు వెళ్ళి.
అంటే గోదావరి
అరే నా ముద్దుకు ముద్ద అని పెట్టుకున్నా.
అరే కొడుకుల పేరు చెప్పు.
కొడుకుల పేరా? పెద్ద బక్కడు, చిన్న బక్కడు, నడిపంతా బక్కడు.
గడ్డ చేసినావా?
ముద్ద అని ముద్దు పెట్టుకున్నా.
అరే పిల్లల పేరు చెప్పురా.
పిల్లల పేరు చెప్పన్నా? పిల్లల పేరు లంజే లమిడి సింగిడ్చి.
ఈ పెద్దల పేరేంటి?
పెద్దలు పెద్దల్ని అది కాదా?
అవి ఆడదురా ఏడబెట్టే పేరు.
మామ ఈ రోడ్డు గాంధీ ముచ్చట పెడుతున్నాడు.
ఓ నా ముచ్చట, నా కొడుకు ఇప్పుడు వచ్చే, నా కొడుకు ఇప్పుడు వచ్చే, లేక లేక 12 ఏళ్ళు వాయే నా కొడుకు.
నాకేమవుతాడు మొగడా?
నీకు మొగడు నీ మొగడే.
చిన్నదాని రా మమ్మ సిగ్గులేదు రా, చిన్నదాని రా మమ్మ సిగ్గులేదు రా. ఎందుకంటే సింగయ్యవతి ఎల్లిపోవురా సింగ బారిపోవురా, ఎల్లిపోవురా సింగ బారిపోవురా. మొగడంటే మా మతగలరా, మొగడంటే మా మతగలరా. నేను చిన్నదాని రా మామ సిగ్గులేదు రా. మామ వాడు ఓడన్నా కానీ నీ మొగడంటే చెప్తే మొగడంటే మామ తగడాయ చిన్నదా నీకు సిగ్గులేదు చెప్తుంది అనుకో.
నేను ఓడినా.
బిడ్డ పొట్టు పొట్టు అయితే లాస్ట్ పండుగ.
అరే చేసుకున్నాం, మళ్ళా 6 నెలల గుర్తు అయిపోయింది. ఇంకో నేను తీసుకోండి కుటుంబం.
మామ ఈడ ఈడ మొగడా చిన్నదాని శివుడు ముక్కన్నాడే వీరైనారు, వీరు నేటికెందుకు వచ్చినారు? సరేరా చిన్నది నది శివుడు ముక్కన్నాడే వీరైనారు, వీరు నేటికెందుకు వచ్చినారు?
ఒకనాటికైనా ఓ గంటకైనా ఓ నిమిషమైనా ఓ సెకండ్ అయినా మామ చిన్ననాటి నాటి శీముడి ముక్క నాడే విడని నాడు నేటికెందుకు వచ్చినాడు.
అరే ఓ పాడే నీ వైపు కొడుకా, చిన్ననాడు నాడు శివుని ముక్కన్నాడే ఈనాడు రా, నువ్వు నేటికి ఎందుకు వచ్చినావురా?
చెప్పురా కాకా.
అలరా సింగాలరా, ఒక నాటికైనా అలరా, వెళ్ళిపో.
అది అంటుందా? ఏయ్ నాకు తీట పట్టింది, ఎక్కడ పోయినా పెళ్ళాలి.
అరే ఇజ్జత్ నుండి భార్య వాళ్ళకి సావాలరా నీకు.
ఇది కాకపోతే ఇంకా ముగ్గురు ఉన్నారు, మూడు రాజ్యాలు. ఏయ్ కానీ ఎట్ల మీద కములాలే లేకపోనొచ్చినానే, నేను చూసుకోపోనొచ్చినానే. ఓరి కనియట్ల మీద కములాలే లేకపోనొచ్చినానే, నేను చూసుకోపోనొచ్చినానే. ఆ బుర్గచెట్ల మీద బుర్గరాయనే లేకపోనొచ్చినానే, నేను చూసుకోపోనొచ్చినానే. నా హలవే సింగరే ఒకనాటికైనా హలవే, ఒకనాటికైనా, ఒక గంటకైనా, ఒక సెకండ్ అయినా, ఒక నిమిషం. అందుకే ఇక్కడికైనా
ఓ కనుగేట్ల మీద కముదులు అనేది లేకపోనొచ్చినా అనేది నువ్వు చూసుకోపోనొచ్చినా అనేది, పురుగు ఎట్ల మీద పురుగులు అనేది చూసుకోపోనొచ్చి లేకపోనొచ్చినా నేను లేకపోయినా.
దీని ముఖానికి
నమ్మకం మంచిదా? నమ్మకం మంచిదా?
త్వరలో పైకి కట్టలేకు. ఏంద్రా మామా
ఏమే
అరే
మామలా మొట్ట మామ.
సైకిల్ అంబడి చేసి గంజి మెతుకులు వచ్చాయి, సైకిల్ అంబడి చేసి గంజి మెతుకులు వచ్చాయి, సైకిల్ అంబడి చేసి గంజి మెతుకులు వచ్చాయి. చప్పాడి గంజని తన తన తెలు వీధి నందానికి, ఈ పొట్టు నందానికి, ఈ పొడుగు నందానికి అలరా చింగలరా ఒక నాటికైనా అలారా, ఒక నాటికైనా, ఓ గంటకైనా, ఓ నిమిషమైనా, ఓ సెకండ్ అయినా మామ సైకిల్ అంబడి చేసి గంజి మెతుకులు పోతే.
అరే ఓ ఓ పొట్టుడా, ఓ పొట్టి, ఓ బాబు, ఓ అయ్యా, ఓ కొడుకా,
అన్ని మంచి అంటున్నావు కానీ కాదంటే అనుకో బిడ్డ ఈ బస్ ఇంకా.
కైకిలి కమ్మడి చేసి గంజి మెతుకుని పోతే సప్పాడి గంజి తనతనచ్చినవాడ.
అవు
నీ ఎవరికి తెలివిందా? అబే ఉప్పేసుకుంటా చికెన్ పెరుగు.
ఎందుకురా? మొగని మీద ప్రేమ ఉన్నది అయితే ఉప్పు కాదు చక్కెర వేసినా తాగుతావు, కానీ దానికి సిగ్గు లేదా లంచానికి?
నీకు బుద్ధి లేక రారు.
నేనా?
ఆవు ఏం లేదురా, వెళ్ళిపో.
ఏం లేదా? ఏం? ఏయ్ వంకతాటికాలు వాడికనందరూ, వంకతాటికాలు వాడికనందులు, వంకతాటికాలు వాడికనందులు అన్నింటిలో నిలబడి నేను తెచ్చి పెట్టగా ఏకిరి ఎగిరి ఒకనాటికైనా, ఒక గంటకైనా, ఒక సెకండ్ అయినా, ఒక నిమిషమైనా I love you.
మగదడికాలు వాళ్ళకనందు, మగదాడికాలు వాళ్ళకనందు.